Welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇస్తున్నామండి. పైన నెంబర్ వచ్చేసి Anshu Tuffy sarees number, కింద నెంబర్ వచ్చేసి మనకి డైలీ వేర్ శారీస్ నెంబర్. అంటే మనకి 2 ఛానల్స్ ఉన్నాయన్నమాట. 2 ఛానల్స్ ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఏవైనా 2 శారీస్ కనుక మీరు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి వస్తుంది. కాబట్టి 2 శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్ని కూడా ఆఫర్ శారీస్ అన్నమాట. ఈ శారీస్ మనకి షోరూంలో, హోల్సేల్ షోరూంలోనే 800 రూపీస్ అలాగే 900 రూపీస్ అమ్మిన శారీస్ ఉన్నాయి. కాకపోతే మేము ఈ వీడియోలో పెడుతున్నటువంటి శారీస్ కొన్ని మాత్రమే పెడుతున్నాం. అంటే మినిమం 4 to 5 sets ఉన్నవి మాత్రం పెడుతున్నాం. అలాగే 3 సెట్స్ ఉన్నవి ఉన్నాయి, 2 సెట్స్ ఉన్నవి, సింగిల్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మంచి మంచి క్లాత్స్ చాలా మంచిగా ఉన్నాయండి మనకి వెరైటీస్ అన్ని కూడా. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు క్వాంటిటీ కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం వీడియోలో పెట్టే శారీసే అన్నమాట. అంటే ఎక్స్ట్రా ఉన్న శారీస్ అన్ని కూడా మేము ఇలా తీసి పెట్టాము. అంటే మార్నింగ్ వీడియో కొంచెం ఫాస్ట్ గా కొన్ని కలర్స్ అయిపోయినాయండి. పెట్టిన హాఫ్ అన్ అవర్ లోపే చాలా మంది సిస్టర్స్ అడిగారు, మీరు అన్ని పెడుతున్నారా లేకపోతే కొన్ని శారీసే పెడుతున్నారా, అప్పుడే అయిపోతున్నాయి అని చెప్తున్నారు అనేసి. ఉన్న శారీస్ ఏవైతే ఉన్నాయో మనం షోలో చూపించే శారీస్ అన్ని మన దగ్గరే ఉంటాయి. అన్ని కూడా సేల్ చేయడానికే పెడుతున్నామండి, మేము ఉంచుకోవడానికి కాదు. ఓకే, ఈ వీడియో ఎండింగ్ వరకు క్లియర్ గా చూడండి. మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టుకోండి. మినిమం 4 సెట్స్ అయితే పక్కాగా ఉన్నాయి. శారీ నెంబర్ అయితే 1 నెంబర్, నెంబర్ 1 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఆ కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ ఇచ్చేయండి. మీ మెసేజ్ మా పిల్లలు చూడగానే వెంటనే మీరు ఆల్రెడీ పే చేస్తాం ఉంటే కనుక అని చెప్తారు కదా, సో పక్కన పెట్టేసి మీకు అమౌంట్ పే చేయమని చెప్తారు. 5 to 10 minutes లోపు మీరు గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ మాత్రమే చేయాలి. అది చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెడితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఇది ఇక్కడ వరకు క్లియర్. ఓకే, ఇది శారీ నెంబర్ 1. ఇది వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్లే వస్తుందండి. లిటిల్ బిట్ షిఫాన్ కూడా మిక్స్ ఉంటుంది. మీ అందరికీ తెలుసు, మనం ఇలాంటి శారీస్ ఒక 700 రూపీస్ వరకు కూడా మనం సేల్ చేసాము. అంటే ఇప్పుడు ఇది మనకి పడే రేట్ వచ్చేసి 550 రూపీస్ మాత్రమేనండి. మీకు ఏ శారీ అయినా తీసుకోండి, 550 రూపాయలు మాత్రమే. ఒకటే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ కాదండి, రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అంటే జార్జెట్లోనే ఫాలింగ్ ఫ్యాబ్రికే కానీ రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి అన్నమాట. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. పైన లైట్ బేబీ పింక్ కలర్ మీద సిల్వర్ కలర్ కాంబినేషన్ తో ఒక వీవింగ్ బోర్డరే వచ్చింది. ఇది ప్రింట్ అయితే కాదు. శారీ అంతా కూడా cool and light colour, multi colour combination లో ఇలా ఇచ్చారు. దీంట్లో మనకి కలర్ చాయిస్ కూడా ఉంది. దీంట్లో సింగిల్ శారీస్ కూడా ఉన్నాయండి. మళ్ళీ ఒక థర్డ్ వీడియోనో ఫోర్త్ వీడియోనో పెట్టినప్పుడు ఆల్రెడీ మన ఫస్ట్ వీడియోలో మిగిలిపోయిన శారీస్ పెట్టారేమో అని అనుకుంటారేమో, కాదు. బోర్డర్స్ కలర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. అదైతే మీరు గుర్తు పెట్టుకోండి. పెట్టిన శారీసే పెట్టినట్టున్నాయి అని అనుకుంటారు కదా, అందుకోసం చెప్తున్నాను. దీంట్లో కలర్ చాయిస్ ఉంది కానీ సింగిల్ సింగిల్ శారీస్ తీసుకొచ్చి ఈ 4 to 5 sets లో పెట్టడం ఎందుకు అని చెప్పి అవి సైడ్ పెట్టేస్తాం. Light baby pink colour border ఇచ్చారు.
ఇలా ఉంటుంది చూడండి. కుచ్చిళ్ళల్లో కూడా చాలా చక్కగా డిజైన్ అనేది హైలైట్ అవుతూ కనిపిస్తుంది. పళ్ళు అనేది మనకి ఇలా ఇచ్చారు, లైట్ కలర్. ఇది మనకి chiffon and georgette mixed fabric, big border తో వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇలా ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు ఈ స్టైల్లో. శారీస్ అన్ని కూడా చూడండి, మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ రేపు ఈవినింగ్ కూడా మేము ఒక వీడియో, రేపు ఆఫ్టర్నూన్ సెక్షన్ లో కూడా ఒక వీడియో పెడతాం, వాటిల్లో కూడా చూడండి. మంచి కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఓకే, మిగిలిన శారీస్ అన్ని కూడా చాలా మంది సిస్టర్స్ మ్యాట్ మీదనే చూపించండి, డిజైన్ అనేది క్లియర్ గా ఉంటుంది, మీరు నుంచుని ఇలా పెట్టుకుని చూపిస్తుంటే కింద ఉన్న డిజైన్ అంతా కూడా హైలైట్ అవ్వట్లేదు అని చెప్పేసి కమెంట్ సెక్షన్ లో మీరు చూడొచ్చు, కమెంట్స్ పెట్టున్నారు. అలాగే మా వాట్సాప్ నెంబర్ కి కూడా వాట్సాప్ చేస్తున్నారు. సో అందుకోసం అని చెప్పేసి నేను అన్ని కూడా మ్యాట్ మీద మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఉన్న శారీస్ అన్ని కూడా సేల్ కి పెట్టినటువంటి శారీస్ మాత్రమే అండి. ఇది వచ్చేసి మనకి శారీ నెంబర్ 2. ఓకే, శారీ లుక్ చూడండి, లైట్ కలర్ లో వచ్చింది. పైన వచ్చేసి మనకి బ్రాసో బాక్సెస్ ఇచ్చారు, చిన్న బోర్డర్, మధ్యలో అంతా కూడా శారీ ఆల్ ఓవర్ ఇలా. సెకండ్ వైపు కూడా మనకి బ్రాసో డిజైన్ లో బాక్సెస్ మోడల్ లో కొంచెం వెల్వెట్ టైప్ ఆఫ్ బోర్డర్ లాగా ఉంటుంది. అంటే ఎంబోజ్ లుక్ ఉంటుంది, వెల్వెట్ బోర్డర్ కూడా కాదు, ఎంబోజ్ లుక్ ఉంటుంది. మొత్తం శారీ అంతా వస్తుంది, లైట్ కలర్ అన్నమాట. కట్టుకుంటే మనకి లుక్ అనేది ఇలా ఉంటుంది. ఓకే, 20 శారీస్ నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికి ఎక్స్ట్రా మనకి క్వాంటిటీ కూడా ఉన్నాయి. ఇది మనకి పళ్ళు. ఇవన్నీ కూడా మీకు 800 అట్లా అమ్ముతారండి బయట, 900 అట్లా. ఇది మనకి బ్లౌజ్. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను వెంటనే. నేను కట్టుకున్న శారీస్ లో కూడా కలర్ చాయిస్ ఉందండి, అది కూడా నేను కలర్స్ అనేది మీకు చూపిస్తాను. ఇది శారీ నెంబర్ 2. ఇది మీకు కలర్ చూడండి ఎంత బ్రైట్ గానే కనిపిస్తుంది కదా మనకి. ఇట్లా సింగిల్ లేయర్ వచ్చినప్పుడు మనకి కొంచెం లైట్ కలర్ వస్తుంది అనమాట. ఇంతకు ముందు మనం చూసినటువంటి శారీ నెంబర్ 2 కూడా అంతే. అది చూపించడం కోసం మాత్రమే నేను ఇట్లా ఓపెన్ చేసే దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను. కట్టుకుంటే మళ్ళీ లేయర్స్ లాగా ఉంటుంది కాబట్టి మీకు కొంచెం బ్రైట్ గానే కనిపిస్తుంది. ఇది మనకి లైట్ స్కై బ్లూ కలర్ లో వచ్చినటువంటి శారీ అండి. శారీ నెంబర్ అయితే మాత్రం 3. నంబర్ తో సహా కంపల్సరీ కావాలి అండి స్క్రీన్ షాట్ అయితే మాత్రం. నంబర్ లేకుండా మళ్ళీ మీరు పెట్టినా కానీ వాళ్ళు మళ్ళీ నంబర్ ప్లీజ్ అని పెడతారు, మళ్ళీ ఇంకొక ఎక్స్ట్రా మెసేజ్ అయిపోతుంది. అలా కాకుండా మీరు నంబర్ తో సహా స్క్రీన్ షాట్ తీయండి. టూ సైడ్స్ కూడా బ్రాసో బోర్డర్స్ ఇచ్చారు, మధ్యలో అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. లైట్ స్కై బ్లూ కలర్ మీద pink colour, blue colour, green colour ఇట్లా ఆల్ కలర్స్ యాడ్ చేశారు. ఇది మనకి పళ్ళు, ఇది మనకి బ్లౌజ్. Sari number 3. Sari number 4. ఇది మనకి షిఫాన్ అండ్ జార్జెట్ మిక్స్డ్ అన్నమాట. పైన కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ వచ్చింది, మధ్యలో అంతా కూడా మ్యాంగో ఎల్లో కలర్ కి చక్కగా మనకి ఒక అంబ్రిల్లా స్టిక్ టైప్ లో డిజైన్ చేశారు. కింద మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ లో Paithani border style, rough and tough use చేసుకోవచ్చు, ఎలాంటి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదండి వీటికి. నేను ప్రతి ఒక్క శారీకి కూడా ఆ ఫ్యాబ్రిక్ ఏంటి అనేది మెన్షన్ చేస్తాను. మళ్ళీ మీరు తర్వాత ఫోటో పెట్టిన తర్వాత ఇదేం ఫ్యాబ్రిక్ అని అడగకండి వాళ్ళని, ఎందుకంటే వాళ్ళకి అంత కరెక్ట్ గా ఫ్యాబ్రిక్స్ తెలియవు. జస్ట్ ఆర్డర్స్ తీసుకోవడం అంటే ఈజీగా తీసుకుంటారు, కానీ మళ్ళీ మీరు ఫ్యాబ్రిక్స్ అడిగితే కనుక చెప్పలేరు. ఓకే, ఇది శారీ నెంబర్ వచ్చేసి 4.
శారీ నెంబర్ 5. ఇది మనకి బ్రాసో టైప్ ఆఫ్ డిజైన్ అండి. పైన మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ లో ఇట్లా ఇచ్చారు డిజైన్. ఇదే మనకి సేమ్ యాజ్ it is గా సెకండ్ వైపు కూడా రిపీట్ అవుతుంది. మధ్యలో అంతా కూడా బాందినీతో మనకి చక్కగా బ్రాసో టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుంది ఈ design. Sari cost only 550 rupees మాత్రమేనండి. చాలా చాలా కంఫర్టబుల్ రేట్ ఇది. 2 శారీస్ తీసుకుంటే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సిన అవసరం లేదు. అదే ఒక్క శారీ తీసుకుంటే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి వస్తుంది. ఎవ్రీడే మనవి ఒక 3 వీడియోస్ అయితే ఉంటాయండి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసేసుకోండి. ఇది sari number 5. Sari number 6 dark bottle green colour ఎక్కువ హైలైట్ అవుతుంది. అలాగే లైట్ గ్రీన్ కలర్ తో లైన్స్ లాగా ఇచ్చారు. బోర్డర్స్ చూడండి, రెండు వైపులా కూడా dark bottle green colour brasso borders ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా డిజైన్ అనేది ఇలా ఉంది. దీంట్లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది. అలాగే సేమ్ టైప్ ఆఫ్ డిజైన్ మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ లో కూడా పెడతాను. కాకపోతే ఎక్కువ సెట్స్ లేవు అండి. సింగిల్ శారీస్, డబుల్ శారీస్ ఉన్నవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే, మళ్ళీ పెట్టినవే పెట్టాము అని మీరు అనుకోవద్దు, అది కూడా నేను మళ్ళీ క్లియర్ గా చెప్తున్నాను. కలర్ చాయిస్ ఉంది, కాకపోతే సింగిల్ సింగిల్ డబల్ త్రిబుల్ అలా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఫస్ట్ వీడియో కాబట్టి ఇది కొంచెం 5 సెట్స్ 4 సెట్స్ పైన ఉన్న శారీస్ అన్ని కూడా ఈ వీడియోలో పెడుతున్నాను. దీంట్లో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కూడా ఉంది. ఇది మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. Sari number 6. Sari number 7 design ఇంకా బాగా క్లియర్ గా కనిపిస్తుంది కదా అండి. ఇది మనకి రాయల్ బ్లూ కలర్ బోర్డర్స్ వచ్చాయి. మధ్యలో Lux green colour and royal blue colour తో మనకి lines wise and printed model కూడా వచ్చింది. శారీ మాత్రం డార్క్ కలర్ బ్యాక్గ్రౌండ్ అనేది కనిపిస్తుంది, ఎక్కువ డార్క్ కలర్ కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు. బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు. బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ చూడడానికి మాత్రం ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 7. శారీ నెంబర్ వచ్చేసి 8 నెంబర్ అండి. మనకి ఇది chiffon and georgette mixed fabric. పైన మనకి ఎల్లో కలర్ తో ఒక బోర్డర్ ఇచ్చారు. ఇక్కడ మధ్యలో అంతా కూడా అండి మీకు శాండిల్ ఎల్లో కలర్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ చూస్తే మాత్రం కొంచెం బ్రైట్ ఎల్లో, 2 సైడ్స్ మనకి సిల్వర్ కలర్ తో ఇచ్చేసి మధ్యలో అంతా కూడా ఫాయిల్ ప్రింట్ అనేది ఇచ్చారు. పికాక్స్ డిజైన్ అన్నమాట. ఫాయిల్ ప్రింట్ అనేది మనకి ఇక్కడ స్ట్రాంగ్ గానే ఇచ్చారనమాట. మనకి నార్మల్ గా 399 రూపీస్ లో మనం శారీస్ చూసే ఫాయిల్ ప్రింట్ కాదు. కాకపోతే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా మీకు, ఫాయిల్ ప్రింట్ ఉన్న శారీస్ మాత్రం మీరు పార్సల్ రీచ్ అయినాక రివర్స్ లో ఒక్కసారి అయితే ఐరన్ చేయించుకోండి అని చెప్పేసి, ఇది కూడా మీరు తప్పకుండా ఒకసారి ఐరన్ అయితే చేయించుకోండి. శారీ కాస్ట్ మాత్రం మీరు ఏ శారీ తీసుకున్నా కానీ ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అండి. ఇది సేమ్ రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు, ఎలాంటి చేంజ్ లేదు, రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 8.
శారీ నెంబర్ 9. ఇది లైట్ లెవెండర్ ఫ్లవర్ కలర్ అండి, సారీ బ్రింజాల్ ఫ్లవర్ కలర్. చూడండి మనకి ఇక్కడ చాలా లైట్ ఉంది, ఇక్కడ మనకి వచ్చేసి బ్రింజాల్ కలర్ ఇచ్చారు విత్ ఫాయిల్ ప్రింట్ తో ఉంటుంది. ఇంతకు ముందు మనం శాండిల్ ఎల్లో కలర్ చూసాం, ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ ఫ్లవర్ కలర్ అన్నమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు, ఫాయిల్ ప్రింట్ పళ్ళు. కాబట్టి మీరు కంపల్సరీ ఐరన్ అయితే చేయించుకోండి. ఇక్కడ మనకి 2 సిల్వర్ బూటీస్ లాగా ఇచ్చారు కదా. బ్లౌజ్ లో వేరియేషన్ ఏంటి అంటే మనకి సింగిల్ చిన్నది, చాలా చిన్నది ఇచ్చారనమాట. ఓకే, అది మాత్రమే వేరియేషన్. ఇది మనకి chiffon and georgette mixed fabric వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 9. శారీ నెంబర్ 10. టూ సైడ్స్ కూడా మనకి pink colour with silver weaving border లాగా ఇచ్చారండి. One side small size, one side big size ఇచ్చారు. మధ్యలో అంతా కూడా ఆల్ కలర్స్ తో మనకి లైన్స్ లాగా ఇచ్చారు. ఈ శారీ నేను ఒక్కసారి ఇలా పెట్టుకుని మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. మనం అకీరా జార్జెట్ చూస్తాం కదండి, 480 రూపీస్ రెగ్యులర్ అండి అది. ఇవేంటి అంటే కొంచెం ఆఫీస్ పర్పస్ కట్టుకునే విధంగా ఉన్నటువంటి శారీస్ అన్నమాట. కాకపోతే ఒక 70 రూపీస్ మీరు ఎక్స్ట్రా పే చేస్తున్నారు ఆ అకీరా జార్జెట్ కి దీనికి అంతే తేడా. బయట అయితే మాత్రం మీకు ఈజీగా రేట్ ఎక్కువే ఉంటుంది. మనకి అన్ని అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ తో బల్క్ లో వచ్చింది కాబట్టి మనకి రేట్ అనేది ఇంత తగ్గింది. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్ కొంచెం డైమండ్ డిజైన్ తో మనకి పళ్ళు అనేది వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ అండి, పింక్ కలర్ తో ఇలా బ్లౌజ్ అనేది ఇచ్చారు. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇదైతే మాత్రం sari number 10. Sari number 11. Sari look వచ్చేసి మీకు పైన టూ సైడ్స్ బోర్డర్ మనకి చక్కగా pink and peach mixed border ఇచ్చారు. మధ్యలో అంతా కూడా వీట్ కలర్ మీద కొంచెం సాప్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఇట్లా లైన్స్ వచ్చింది. ఇది కూడా నేను ఒకసారి ఇలా పెట్టుకుని చూపిస్తానండి. అన్ని శారీస్ కూడా మీకు లుక్ వైజ్ ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. లుక్ వచ్చేసరికి మీకు ఇలా వచ్చింది. దీంట్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఈ స్టైల్, అంటే sari colour and border colour కూడా మనకి పళ్ళులో యాడ్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఇట్లా అన్ఈవెన్ గా ఇచ్చినా కూడా అండి కటింగ్ అనేది వాళ్ళు ఇంక ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తారు. అన్ఈవెన్ గా ఇచ్చినా కానీ మీకు బ్లౌజ్ కి అయితే లెంత్ సరిపోతుంది. ఓకే, మళ్ళా ఎడ్జ్ లో బోర్డర్ కటింగ్ సరిగ్గా రాలేదండి బ్లౌజ్ కటింగ్ అని చెప్పేసి అనుకోకండి, దానికి సరిపడానే ఇస్తారు. కాకపోతే వాళ్ళకి ఇంకా కేర్లెస్ గా అలా కట్ చేసి పడేశారు అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 11. శారీ నెంబర్ 12. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా అండి పింక్ కలర్ బోర్డర్ తో, ఇదే డిజైన్ లో మనం light sky blue colour borders లో చూస్తున్నాం అనమాట. ఈ శారీస్ కట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. కలర్ బాగుంది, అన్ని కూడా మనకి కూల్ కలర్స్ తో ఇచ్చారు. శారీ వచ్చేసి శారీ నెంబర్ 12. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఆ వీడియోలో ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము.
ప్యాకింగ్ ఓపెన్ చేసే వీడియో లేకుండా మేము శారీ అయితే రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదండి. అలాగే మనకి డిటిడిసి సర్వీస్ ఉంది అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. మీకు కనుక పోస్టల్ సర్వీస్కి పంపాలంటే మాత్రం ప్రతి ఆర్డర్లో కూడా మన రెగ్యులర్ కస్టమర్స్ అయినా కూడా ప్రతిసారి ఆర్డర్ చేసినప్పుడల్లా కూడా పోస్టల్ అని పెట్టండి, మర్చిపోవద్దు అదైతే మాత్రం. ఎందుకంటే మళ్ళీ డిటిడిసికి పంపిస్తే అది మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ మేము పోస్టల్కి పంపించి ఇదంతా కూడా టైం ప్రాసెస్. సో మీరు వెంటనే చెప్పారనుకోండి, మేము వెంటనే దానికి పంపిస్తాం. డిటిడిసి అయితే కనుక మినిమం 5 వర్కింగ్ డేస్ పడుతుందండి. మేము ప్యాక్ చేసిన దాని మీద మీకు ఒక డేట్ ఇస్తాం చూడండి, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. అలాగే దీనికైనా అంతే, పోస్టల్కైనా కూడా అంతే, ప్యాక్ మీద మీకు డేట్ ఇస్తాము. అక్కడి నుంచి మీకు మినిమం 10 వర్కింగ్ డేస్ అయితే మీరు ఫిక్స్ అయిపోండి. Okay, the light sky blue colour బోర్డర్స్లో వచ్చినటువంటి శారీ ఇది పళ్ళు. Okay, the blouse. Total sari look మీకు ఇలా ఉంటుంది. Sari number 12. Sari number 13. ఇది మనకి లైట్ క్రీమ్ కలర్ అండి. లైట్ క్రీమ్ కలర్ కి మధ్యలో చూడండి ఎంత కూల్ కలర్స్ ఇచ్చారో. ఒక్కసారి నేను ఇలా పెట్టుకుని మీకు చూపిస్తాను, శారీ లుక్ వైజ్ ఎలా ఉంటుంది అనేది ఐడియా వచ్చేస్తుంది. శారీ నెంబర్ అయితే 13 నెంబర్. చాలా కూల్ కలర్స్ అన్నమాట, అన్ని కూడా లైట్ కలర్స్ ఇచ్చారు. మొత్తం 20 నెంబర్లు చూపిస్తానండి మీకు. ఏ నెంబర్ శారీ అయితే ఆ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, చిన్న ప్రింటెడ్ మోడల్లో బ్లౌజ్ అనేది వచ్చింది. ఇంకా ఇందులో మనకి 2 కలర్స్ అయితే ఉన్నాయి. మధ్యలో వేరే కలర్స్ చూపించిన తర్వాత ఆ కలర్స్ మళ్ళీ నేను చూపిస్తాను. ఇది శారీ నెంబర్ 13. శారీ నెంబర్ 14. ఇది మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్, పైన మనకి కొంచెం బ్రైట్ గోల్డ్ కలర్ తో ఇచ్చారండి. ఇక్కడ మొత్తం చాక్లెట్ బ్రౌన్ కలర్ వచ్చింది. మధ్యలో ఒక ఓన్లీ లీఫ్ బంచ్ లాగా ఒకటి ఇచ్చారు. మళ్ళీ కింద కొంచెం బిగ్ సైజ్ కడ్డీ బోర్డర్ వచ్చింది. ఈ శారీకి పైన అయితే మనకి ఇలా కొంచెం వైటిష్ లాగా వచ్చింది అండి. మీకు ఎవరికైనా నచ్చితేనే తీసుకోండి, లేకపోతే డ్రాప్ అయిపోండి. ఈ శారీ ప్రకారం చెప్తున్నా. ఇవి మనకి ఒక 5 శారీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకి పళ్ళు, పళ్ళులో పికాక్స్ డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. ఓకే, దీనికి బ్లౌజ్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఇచ్చారండి. శారీ క్లాత్ కి సంబంధం లేనటువంటి బ్లౌజ్ ఇది. 2 సైడ్స్ కూడా హ్యాండ్స్ లో ఇట్లా మనకి ప్యారెట్ డిజైన్ వచ్చింది. బ్యాక్ నెక్ పార్ట్ లో వచ్చేలాగా ఇక్కడ ఒక ప్యారెట్ డిజైన్ ఇచ్చారు. ఓకే, ఇది బ్లౌజ్ ఈ శారీకి. 5 శారీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. మరి అన్నిటికీ ఇట్లా పైన వచ్చిందా రాలేదా అనేది తెలియదు, అన్ని మనం ఓపెన్ చేయం కాబట్టి. ఇది శారీ నెంబర్ 14. నెంబర్ 15 శారీ వచ్చేసి పైన మనకి డార్క్ నాచు గ్రీన్ కలర్ లో ఇలా సిల్వర్ కలర్ బోర్డర్ ఇచ్చారండి. సెకండ్ వైపు వచ్చేసరికి మనకి కొంచెం లెంతీగా ఉంటుంది. మధ్యలో అంతా కూడా ప్రింటెడ్ మోడల్ ఇలా ఇచ్చారనమాట. లైట్ కలర్ ఇచ్చారు, లైట్ ఒక డిఫరెంట్ గ్రీనీ కలర్ అన్నమాట ఇది. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు. బ్లౌజ్ అయితే టోటల్ గా ప్రింటెడ్ మోడల్లో ఇట్లా బ్లౌజ్ ఇచ్చారు. శారీకి బ్లౌజ్ కి అసలు సంబంధమే లేదు, అలా ఉంది బ్లౌజ్. మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే డ్రాప్ అయిపోండి. అంటే కొంతమందికి ప్రింటెడ్ బ్లౌజెస్ సపరేట్ గా తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మీకు నచ్చితే కనుక తీసుకోవచ్చు. శారీ నెంబర్ 15.
శారీ నెంబర్ 16. ఇది మెహందీ గ్రీన్ కలర్ శారీ అండి. టూ సైడ్స్ కూడా మనకి బ్రాసో బోర్డర్స్ ఇచ్చారు ఇలా బాక్సెస్ మోడల్లో. సెకండ్ వైపు బోర్డర్ కూడా మీరు చూడొచ్చు ఎలా వచ్చింది అనేది. కొంచెం లెంతీ బోర్డర్ అనేది ఇచ్చారు. మధ్యలో అంతా కూడా లైట్ గ్రీన్ కలర్ తో ఫ్లవర్స్ డిజైన్ ఉంటుంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఇచ్చారు బ్లౌజ్ అనేది. ఇంకా మనకి 4 డిజైన్స్ 4 కలర్స్ ఉన్నాయండి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. Saree number 20. Saree number 17. Two sides bottle green colour borders ఇచ్చారు. One side small border, one side వచ్చేసరికి బిగ్ బోర్డర్ ఇచ్చారు. అలాగే మధ్యలో అంతా కూడా డార్క్ కనకాంబరం కలర్ అండ్ లైట్ కనకాంబరం కలర్ కి ఇట్లా ఒక different drop type of design కూడా ఆ ఫ్లవర్ లోపల ఇచ్చారు. అది మనకి అంత బాగా హైలైట్ అయితే అవ్వట్లేదు కానివ్వండి, కట్టుకున్నప్పుడు మాత్రం ఆ మూవ్ అవుతున్నప్పుడు కొంచెం ఏమైనా లిటిల్ బిట్ మనకి షైనింగ్ అయితే కనిపిస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా శారీ క్లాత్ ఏనండి, ఇది మిస్ మ్యాచ్ వేరే క్లాత్ కాదు, శారీలో ఉన్న క్లాతే. కాకపోతే బోర్డర్ కలర్ కాంబినేషన్ తో మనకి ఇట్లా ప్రింటెడ్ మోడల్ తీసుకున్నారు. ఓకే, శారీ అనేది మొత్తం ఇలా ఉంటుంది ఆల్ ఓవర్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. కాకపోతే కలర్స్ అనేది ఎక్కువ సెట్స్ రాలేదు, 2 2 శారీస్ సింగిల్ శారీస్ కూడా వచ్చాయి కాబట్టి నెక్స్ట్ వీడియోలో వీటికి సంబంధించినటువంటి కలర్స్ పెడతాను. శారీ నెంబర్ 18. ఇది డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి. Two sides border, one side small size border, one side big size border. మధ్యలో అంతా కూడా మనకి ఇట్లా లైట్ అండ్ డార్క్ కలర్ తో ఇలా ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చింది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మ్యాచింగ్ అనేది కొంచెం కలిసేలాగా మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు, చిన్న ఫ్లవర్స్ డిజైన్ తో. ఓకే, శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది full. Saree number 18. Saree number 19. ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లోనే ఇది ఒక కలర్ అండి. ఇది చూడండి, మనకి light bluish colour and green mixed లాగా వచ్చింది. శారీలో మిడిల్ పార్ట్ లో అక్కడక్కడ మనకి బ్రింజాల్ కలర్, కనకాంబరం కలర్, అలాగే లైట్ పర్పుల్ కలర్ అట్లా ఇచ్చారు. మళ్ళీ కింద మనకి బిగ్ బోర్డర్ అనేది వచ్చింది. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు. కంపల్సరీ ఓపెన్ చేసే వీడియో అయితే మాత్రం పెట్టుకోండి. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క శారీ ఉంది, అది మిస్ అవ్వకుండా చూడండి. ఎవ్రీడే కూడా మనం ఆఫ్టర్నూన్ సెక్షన్లో ఒక వీడియో అనేది ఇట్లా ఆఫర్ శారీస్లో పెడదాము. Saree number 19. Saree number 20 మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. గ్రే కలర్ వచ్చింది. గ్రే కలర్లోనే అక్కడక్కడ మనకి ఇట్లా కొంచెం ప్యాచ్ టైప్లో డిజైన్ చేశారు. అండ్ మనకి ఇట్లా బంచెస్ లాగా కూడా ఇచ్చారు. పైన ఒక చిన్న గోల్డ్ కలర్ బోర్డర్ ఇచ్చారు. సెకండ్ వైపు కూడా మనకి గోల్డ్ కలర్ బోర్డర్ ఉంటుంది. ఇక్కడ వైట్ లైన్ అనేది శారీ మొత్తం కూడా వస్తుందండి, అది డ్యామేజ్ కాదు. శారీలోనే మనకి అట్లా మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చేసారు. వేరే శారీస్ కి కూడా మనకి సేమ్ ఇలాగే ఉందన్నమాట. ఇది మనకి పళ్ళు. ఇక్కడ ఏదైతే మనకి ఇక్కడ ఒక లైట్ క్రీమ్ కలర్ లాగా కనిపిస్తుందో ఇక్కడ ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది చెక్స్ లాగా ఇచ్చి ఇక్కడ ఇంతకు ముందు దానికేమో మనకి పికాక్స్ డిజైన్స్ ఇచ్చారు, ప్యారెట్ డిజైన్, సారీ పికాక్ కాదు ప్యారెట్. ఇక్కడ మనకి డాన్సింగ్ డాల్స్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇది బ్యాక్ నెక్ పార్ట్ లో వచ్చేలాగా వచ్చింది. ఏ శారీ అయినా మీరు ఆర్డర్ చేసుకోండి, ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అన్నమాట. ఇంకా నేను రేపు ఎల్లుండి కూడా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను ఈ శారీస్కి సంబంధించి. రకరకాల ఫ్యాబ్రిక్స్ అన్ని జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే కానీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. జార్జెట్స్లోనే క్వాలిటీస్ ఉంటాయి కదా, 900 రూపీస్, 500 రూపీస్, 800 రూపీస్ అట్లా. అలాంటి క్వాలిటీస్లో మన దగ్గర స్టాక్ అనేది చాలా ఉంది. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాను, మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Love you all, thank you.